జలాశయాలు, నీటి ప్రాజెక్టులు, చాలా ప్రాజెక్టులు అయితే కట్టేస్తూ ఉంటారు. ఏ ప్రాజెక్ట్ అయినా సరే ఖచ్చితంగా 60 ఏళ్ళు దాటితే దాన్ని స్కాన్ చేయాలట, అవసరమైతే ఆ గేట్లన్నీ కూడా మార్చాలట. దీనికి సంబంధించి తాజాగా అంటే ఇప్పుడు ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే తుంగభద్ర డ్యాంకు సంబంధించి వచ్చే సీజన్లో పూర్తి స్థాయిలో నీటి నిల్వైతే సాధ్యం కాదు, ఒక పంటకే సాగునీరు ఇవ్వగలరని చెప్పి ప్రాజెక్టుల మెకానికల్ నిపుణులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జలవనరుల శాఖ సలహాదారు కన్నయ్య నాయుడు వెల్లడించారు. ఈ ప్రాజెక్టు గేట్లు అల్ట్రాసౌండ్ స్కానింగ్ ద్వారా పరిశీలించిన నిపుణులు వాటిని వెంటనే మార్చాలి అని తేల్చారట. ఎందుకంటే ప్రధానంగా నాగార్జున సాగర్ కానీ, శ్రీశైలం కానీ, శ్రీరామ్ నగర్ గేట్లపై, శ్రీరామ్ సాగర్ గేట్లపై కూడా అధ్యయనం చేయాలని చెప్తున్నారు. వచ్చే సీజన్కి తుంగభద్రలో అంటే ఒకే పంటకు నీళ్ళు అనమాట, ఒక పంటకు మాత్రమే నీళ్ళు ఇవ్వగలుగుతారు. అలాగే 80 టీఎంసీల వరకే నిల్వ అనేది సాధ్యం. 4 రోజుల కిందటే తుంగభద్ర బోర్డుకి నివేదిక ఇచ్చారట. ఈ ఈపీసీ విధానంలో లాభాలపైన ప్రభుత్వాలు, గుత్తేదారులు దృష్టి పెడుతున్నాయనేది. ఏది ఏమైనా ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే నీటి ప్రాజెక్టులు నిర్మించడంతో పాటు వాటి మెయింటెనెన్స్, అలాగే గేట్లను ఎప్పటికప్పుడు మార్చాలి. ఒక 60 ఏళ్ళు దాటిన తర్వాత ఆ గేట్లను మార్చకపోతే ఎక్కువ నీటి ప్రవాహాన్ని నిల్వ ఉంచలేరు, అలాగే తద్వారా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది నిపుణులు చెప్తున్నమాట.